Hi hello friends, welcome to our channel Poojitha_Nalgonda. ఇవాళ వీడియోలను అయితే మేము పెళ్ళికి వచ్చినాం. ఇందులో రావులమ్మ ఆంటీ వాళ్ళ కొడుకు పెళ్ళికి అయితే వచ్చినాం. ఆ ఆంటీ కోలాటం మెంబరు, కోలాటం టీంలో ఒక మెంబరు. కోలాటం టీం అంతటినీ ఇన్వైట్ చేసింది ఆంటీ ఇక్కడికి. పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది. తిన్న తర్వాత ఫొటోస్ దిగి వచ్చి ఇక్కడ అందరం డ్యాన్స్లు వేస్తుర్రు. టీంలో ఎవరి పెళ్ళిళ్ళైనా అందరికి టీం మొత్తానికి ఇన్వైట్ చేస్తారు. అందరూ సరదాగా ఇప్పుడు టీం లాగానే ప్రతి ఎవరి ఇంట్లో పెళ్ళైనా అందరూ తప్పనిసరి పోతారు. బాగుంటుంది ఇట్లా అయితే. ఒక స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్ కనుక వాళ్ళ పెళ్ళిళ్ళకి వెళ్ళినట్టు మేము కూడా అట్లనే అందరి పెళ్ళిళ్ళకైతే పోయి సరదాగా గడిపి వస్తాం అక్కడ. ఇక్కడ నేను గమనించింది ఏంటిదంటే, ఇదంతా ఏర్పాట్లు, పెళ్ళి ఏర్పాట్లు చేయడానికైతే వాళ్ళు ఎన్ని రోజుల నుంచి కష్టపడతారో అదంతా ఒక మాటతోనే తీసి పడేస్తారు. ఇక్కడ వచ్చిన గెస్ట్లు అయితే ఒక్కొక్కరి నోటితోనే ఒక్కొక్క మాట వింటున్నా. ఫుడ్ బాగాలేదని ఒకరు, సరిగ్గా పెట్టలేదని ఒకరు, ఇంకా వాళ్ళు మంచిగా రిసీవ్ చేసుకోలేదని ఇంకొకరు, ఇట్లా ఎవరో ఒకరు ఏదో ఒక మాట అయితే అంటున్నారు. కానీ అక్కడుండి ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది అదంతా ఎన్ని రోజులు. అందరం ఇవాళ వాళ్ళు చేస్తే రేపు మనం చేస్తాం ఫంక్షను. ప్రతి ఇంట్లో ఫంక్షన్ చేయాల్సిందే. మనం కూడా ఎక్కడో ఒక దగ్గర పొరపాట్లు చేయాల్సిందే. పొరపాటు లేకుండా ఎవ్వరూ చెయ్యరు. కానీ అన్నిటికీ అడ్జస్ట్ అవ్వాలి. అడ్జస్ట్ ఎక్కడ అవ్వడం, నచ్చకపోతే పైకి ఎందుకు చెప్పడం, ఇంకోళ్ళతో ఎందుకు డిస్కస్ చేసుకోవడం, వాళ్ళ ముందే కదా, వాళ్ళకి తెలిస్తే ఎంత బాధపడతారు, ఎంత కష్టపడి చేసిర్రు, ఎంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఈ ఈవెంట్ చేస్తుర్రు వాళ్ళు. ఇంటికి వెళ్ళిన తర్వాత నీ మనసులో ఏదన్నా ఉంటే వాళ్ళ అనుకుంటా అయిపోద్ది. కానీ అక్కడనే ఏం ఫుడ్ పెట్టిర్రు వీళ్ళు, ఏం టేస్ట్ లేదు, అసలు గింత గింతే పెట్టిర్రు అనుకుంటా. ఇంకా కొంతమంది అయితే చాలా ఫుడ్ వేస్ట్ చేస్తుర్రు. ఆ ఫుడ్ కోసం చాలా ఇక్కడ చాలామందికి సరిపోలేదు కూడా. ఫస్ట్ స్టార్టింగ్లో మస్తు మంది వేస్ట్ చేసిర్రు. అదంతా సరిపోక మళ్ళీ వాళ్ళు మళ్ళా వండిచ్చిర్రు, అయినా కూడా మళ్ళీ సరిపోలేదు. ఎంత ఎంత తింటామో అంతే పెట్టించుకుంటే సరిపోతుంది కదా, ఎక్కువ తక్కువ పెట్టించుకొని వేస్ట్ చేయొద్దు. ఇది చేయడానికైతే వాళ్ళు వాళ్ళు సఫర్ అయ్యేది ఏం లేదు, ఇష్టంతోనే చేస్తారు. కాకపోతే ఆ ఇష్టానికి మనం కూడా వాల్యూ ఇవ్వాలి. ఎక్కడ పోయినా ఒక మాటతో తీసి పడేయద్దు, ఫుడ్ బాగలేదు లేకపోతే ఇంకోటి బాగలేదు ఇంకోటి బాగలేదని. వాళ్ళకి నచ్చింది మనకి నచ్చాలని ఏం లేదు, మనకు నచ్చింది వాళ్ళకి నచ్చాలని ఏం లేదు. అమ్మాయి డ్రెస్ మీద కామెంట్స్ చేయొద్దు, అబ్బాయి డ్రెస్ మీద కామెంట్స్ చేయొద్దు, వాళ్ళది బాగాలేదు మాది ఇంతకన్నా బాగుంది అనని చేయకుండా మనం వెళ్ళినాము పని చూసుకొని వస్తే బెటర్ అని నేను అనుకుంటా. ఎప్పుడైనా పోయి మేమైతే ఇంకా ఇవన్నీ వింటున్నా నేను, నాకు అనిపించింది నేను చెప్తున్నా. అక్కడ వెళ్ళిన తర్వాత తిని మేమైతే ఫొటోస్ దిగి సరదాగా మా టీం మెంబర్స్ అందరితోని సరదాగా గడిపి అక్కడే రోజంతా టైం స్పెండ్ చేసి వచ్చినాం. పెళ్ళిళ్ళు అంటే ఎన్ని నిద్ర లేని రాత్రులు గడిపిరో వీళ్ళైతే. ప్రధానం రోజు, లగ్గం రోజు అని అంతకు ముందుకు అసలు పెళ్ళి అయిన దాకా అదొక టెన్షనే ఉంటుంది వీళ్ళకి. ఇప్పుడు చూడండి ఆంటీ ఎంత సరదాగా డ్యాన్స్ చేస్తుందో ఇక్కడ పెళ్ళి అయిపోయిన తర్వాత. ఇంకా అయిపోయింది టెన్షన్ అంతా దిగిపోయింది ఆమెకి. అందరూ బాగా రెడీ అయ్యి వచ్చి ఎవరు ఇక్కడైతే ఆంటీ సూపర్గా వేస్తుంది డ్యాన్స్. ఆంటీ వాళ్ళ ఫ్రెండ్స్ అంతా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ do subscribe.